Hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఈరోజు హైదరాబాద్ సనత్ నగర్లోని ESI హాస్పిటల్లో ఉన్నాం. కార్మిక లోకానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుగా ఆ రోజుల్లోనే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఈ యాక్ట్ రూపొందించడం జరిగింది. ఎందుకంటే కార్మికులకు ఏ ఇబ్బంది రాకుండా, చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా తన ఉద్యోగంలో ఇబ్బంది పడకుండా, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షల లక్షలు కోటి రూపాయలు ఎవరు కూడా బీద ప్రజలు ఖర్చు పెట్టలేరు. కార్మిక లోకం ఇబ్బంది పడకుండా అంబేద్కర్ గారు ఎంతో ముందు చూపుతో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ESI అలాగే ఈపీఎఫ్ పిఎఫ్ కూడా ఉండాలని చెప్పి కార్మిక లోకానికి ఎప్పుడు ప్రతిరోజు యాక్చువల్గా ఇవన్నీ తెలుసుకున్న వాళ్ళు అంబేద్కర్ గారికి రుణపడి ఉంటారు. సో మనం ఈరోజు ఏ చిన్న సహాయానికి ఏ చిన్న చిన్న సహాయానికి మనం thanks చెప్తుంటాము. సో మన జేబులో నుంచి పది రూపాయలు కింద పడినా ఎవరైనా ఎక్స్క్యూజ్ మీ టెన్ రూపీస్ మీవే అంటే మనం వాళ్ళకి thanks అని చెప్పి తీసుకుంటాం. చిన్న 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 దానికి, ఎందుకంటే మంచి నీళ్ళ కాడ కానీ మీరు గుర్తుంటుందో లేదో thank you thanks అంటే అంటే కృతజ్ఞతగా ఏ చిన్న విషయానికైనా thank you చెప్పే మనము ముందు చూపుగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో కార్మిక లోకం ఇబ్బంది పడకూడదు, అనేక ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చు పెట్టలేరు చెప్పి చాలా ముందు చూపుతో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో యాక్చువల్గా కార్మిక చట్టాలలో మొత్తం అంబేద్కర్ గారే రూపొందించారు. అండ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు అంబేద్కర్ గారు అయితే అమలు చేశారు చాలా చట్టాలు. And nineteen fifty six అంబేద్కర్ గారు మరణించిన తర్వాత చాలా యాక్ట్లు అయితే కొన్ని, ఇప్పుడు ప్రస్తుత ప్రయోజన చట్టం అనుకుందాం, అది నైన్టీన్ సిక్స్టీ వన్లోనే అమలైంది. సో నైన్టీన్ అంబేద్కర్ గారు ఫిఫ్టీ సిక్స్లో చనిపోయారు. చాలా చట్టాలు nineteen eighty eight, nineteen sixty one, nineteen సిక్స్టీలో and nineteen eighty సిక్స్లో కూడా చాలా చట్టాలు, ఆ తర్వాత కొన్ని కొన్ని కార్మిక చట్టాలు అయితే అమలయ్యాయి. అంబేద్కర్ గారు చనిపోయారు కానీ చాలామంది అంటారు. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన లాజిక్ ఏంటంటే ఈ కార్మిక చట్టాలు ఉన్న చట్టాలన్నీ కూడా అంబేద్కర్ గారు జీవించున్నప్పుడు ఈ చట్టాలన్నీ ప్రతిపాదించారు. ఈ ప్రసిద్ధ ప్రయోజన చట్టము ఆరు నెలల గర్భిణిగా ఉన్న స్త్రీలకు కానీ ఆరు నెలల జీతం ఇంటికి రావాలని చెప్పి తను బ్రతుకున్నప్పుడే చట్టాలన్నీ ప్రతిపాదించి తను బ్రతికున్నప్పుడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు చాలా చట్టాలు అయితే, ఎందుకంటే కార్మికుల చట్టాలు, ESI చట్టం, EPF చట్టం అన్నీ యాక్చువల్గా మొత్తం అంబేద్కర్ గారు రాసి అంబేద్కర్ గారు రాసి చట్టంలో అమలు అవ్వాలి అని చెప్పి ప్రతిపాదన ప్రతిపాదించి ప్రభుత్వం ముందర పెట్టడం ద్వారానే అవి తన మరణానంతరం కూడా ఒకటి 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 అమలుకి వచ్చాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో చనిపోతే ఇది నైన్టీన్ సిక్స్టీ వన్లో అమలైంది కదా, దానికి ఏం సంబంధం? ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అమలైంది కదా ఈ యాక్ట్, ఆయనకేం సంబంధం అంటే అలా అనవగాహనతో అర్థం చేసుకున్న కొంతమందికి నేనేం చెప్తున్నా అంటే బ్రతికి ఉన్నప్పుడే ఇవన్నీ అమలు అవ్వాలి, ఇది ఇది సో అండ్ సో అని బిల్లులని రెడీ చేసి ప్రతిపాదించారు ప్రభుత్వం ముందు. ఇవి ఉండాలని ప్రతిపాదించిన తర్వాత తన మరణానంతరం ఒకటి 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 అమలైతే వచ్చాయి. ఈ మొత్తానికి కార్మిక లోకానికి అడగకముందే వరాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనమే కాదు, మన పిల్లలు పిల్లలు పిల్లల వరకు కూడా ఈ ఈఎస్ఐ సౌకర్యంతో కానీ పిఎఫ్ కానీ, పిఎఫ్ కూడా బ్రహ్మాండము. ఎందుకంటే తన జీవితాంతం ఒక చిన్న ఉద్యోగి అయినా పెద్ద ఉద్యోగి అయినా ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత ఆ తర్వాత ప్రతి నెల జమ ప్రతి నెలకు కూడబెట్టిన అంటే శాలరీలో నుంచి పద్నాలుగు వందలు పదిహేను వందలు పదహారు వందలు అలా కట్ అవుతుంటుంది. సో అది ఒక ఇరవై సంవత్సరాల తర్వాత తన ఉద్యోగం రిటైర్మెంట్ తర్వాత ఆ డబ్బు తన ఇల్లు కట్టుకోవడానికో, తన కూతురు పెళ్లి చేసుకోవడానికో, లేకుంటే తన వృద్ధాపంలో జీవించడానికో దేనికో ఒకదానికి ఉపయోగపడుతుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుగా ఈపీఎఫ్ ప్రతి నెల ఎంప్లాయీ అమౌంట్ కట్ అవ్వాలి, కంపెనీ కొంచెం కంపెనీ షేరింగ్ ఉండాలి, అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఇట్లా మూడు రకాలుగా అమౌంట్ కట్ అయ్యి ఎంప్లాయీస్కు భరోసాగా అమౌంట్ అయితే జమ అవుతుంటుంది. సో నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత ముందు చూపు. సో ఇది తెలియని కొంతమంది అంబేద్కర్ గారిని విమర్శించే వాళ్ళని చూస్తే నాకైతే నవ్వొస్తుంటుంది. సో ఈరోజు యాక్చువల్లీ ఈరోజైతే మేము ఈఎస్ఐ హాస్పిటల్కి వచ్చాము, నేను నా వైఫ్ ఇద్దరం వచ్చాము. సో సో ఇక్కడ మాకు ఇద్దరికి టెస్టులు, స్కానింగ్లు, మా డాక్టర్ ఫీజు దాదాపు మేము బయట హాస్పిటల్కి వెళ్తే ఈరోజు five to ten ten thousand ఐదు నుంచి పదివేల రూపాయలు ఈజీగా అయిపోయేటివి, అంతకంటే ఎక్కువ అయ్యేటివి కూడా. సో ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞత చెప్పే ఈ సమాజం ఈరోజు పదివేల రూపాయలు నా శాలరీలో కట్ అయ్యేటి టూ హండ్రెడ్ రూపీస్ ఈఎస్ఐకి. సో ఈరోజు పదివేల రూపాయలకు సంబంధించి ట్రీట్మెంట్ మేము ఈరోజు తీసుకున్నాం. సో మరి ఎంత కృతజ్ఞత ఉండాలి అంబేద్కర్ గారి పైన నిజంగా. యాక్చువల్గా మనకు ఎంట్రన్స్లోనే ఈఎస్ఐ మెయిన్ రోడ్ ఎంట్రన్స్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసి మొత్తం ఈఎస్ఐ మొత్తం ఇలా పెద్దగా రాసి పెట్టారు. ఎందుకంటే ఈఎస్ఐ కాదు, కార్మికుల లోకానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో మనం అంబేద్కర్ గారిని అర్థం చేసుకోవాలంటే అంబేద్కర్ గారి రచనలు చదవాలి, అంబేద్కర్ గారు ప్రతిపాదించిన చట్టాలు, కార్మిక చట్టాలు చదవాలి, కార్మిక కార్మికులకు సంబంధించిన చట్టాలు చదవాలి, అంబేద్కర్ గారి రచనలు చదవాలి, అంతకంటే ముందు భారత రాజ్యాంగం చదవాలి. మనం అతన్ని తన రచనలు చదవకుండా, రాజ్యాంగం చదవకుండా, కార్మిక చట్టాలు చదవకుండా, ఏ చదవని అంబేద్కర్ గారిని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అర్థం చేసుకోకుండా కొంతమంది అనవగాహనతో మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఉన్న కార్మికులందరూ ఎప్పటికీ కృతజ్ఞతతో ఉన్నా కూడా సరిపోదు. అంత భారతదేశానికి సంబంధించి భారతదేశంలో చట్టాలు రూపొందించడానికి తన తను చదువుకున్న పదిహేను డిగ్రీలు తన పిల్లలకు ఏమాత్రం లబ్ధి చేకూరలే. తను చదువుకున్న పదిహేను డిగ్రీలు కేవలం ఈ దేశంలో ఉన్న పీడిత వర్గాలు కానీ, అంటే ప్రతి ఒక్కరికి, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడికి తను చదువుకున్న పదిహేను డిగ్రీలు ప్రతి ఒక్కరికి ఈరోజు ఫలాలు అందాయి. ఒక ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, కార్మిక చట్టాలలో ఉన్న లబ్ధులు కానీ, గ్రాడ్యుయేట్ కానీ, బోనస్ కానీ, ఇట్లా ప్రతిదీ ఎవ్రీథింగ్ ఈరోజు భారతదేశంలో కాంట్రాక్ట్ కార్మికుల నుంచి పర్మనెంట్ కార్మికుల వరకు లబ్ధి పొందే ప్రతిదీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన వరం. అడగకముందే వరం, అడగకముందే వరం. దేవుడు కూడా అడిగితేనే వరం ఇస్తాడంట. తపస్సులు తపస్సులు చేస్తే వరం ఇచ్చాడని ఇస్తాడని మనం విన్నాము. కానీ ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవ్వరు అడగకముందే భారతదేశ కార్మిక లోకానికి అడగకముందే వరాలు ఇచ్చిన గొప్ప మహనీయుడు. ఆ మహనీయునికి మనం జోహార్లు అర్పిద్దాం. సో ఇది ఫ్రెండ్స్, బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు చదవండి, భారత చట్టాలను చదవండి. మనకు అడగకముందే ఇన్ని సౌకర్యాలు ఇన్ని సౌకర్యాలు రెడీ, ఇంత మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ఎలా కృతజ్ఞత చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఈరోజు చూసుకుంటే మనం ఫిఫ్త్ సిక్స్త్ ఫ్లోర్ ఇంత పెద్ద పెద్ద హాస్పిటల్, యాక్చువల్ హైదరాబాద్లో సనత్ నగర్తో పాటు నాచారంలో కూడా, హైదరాబాద్లో నాచారంలో కూడా సూపర్ స్పెషాలిటీస్. సో హైదరాబాద్ తెలంగాణ మొత్తం డిస్పెన్సర్లు, తెలంగాణకు సంబంధించి ఈ రెండు పెద్ద హాస్పిటల్స్. సో నిజంగా కార్మిక లోకానికి హెల్త్కు సంబంధించి ఈఎస్ఐ ఎంతో ప్రభావం చూపిస్తుంది, ఎంతో ఉపయోగకరంగా అయితే ఉంటుంది. సో వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తాను. ఎందుకంటే ఈఎస్ఐ గురించి చెప్పుకోవాలంటే ఈఎస్ఐ హాస్పిటల్లో ఈఎస్ఐ హాస్పిటల్కి వచ్చినప్పుడు మాట్లాడితేనే బాగుంటుందని చెప్పి ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్కి వచ్చాం. మా ఓపీ తీసుకున్నాం, మా స్కానింగ్ల కోసం తీస్తే వచ్చే నెల అండ్ ఆగస్టు సెకండ్కు స్కానింగ్ డేట్ ఇచ్చారు. యాక్చువల్ బ్లడ్ టెస్ట్ అయితే అయిపోయింది, మందులు తీసుకోవాలి, ఇప్పుడు మెడిసిన్ తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాం కాబట్టి ఈ చెట్టు కింద కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని కాస్త ఈ చట్టాల గురించి మాట్లాడుకుందాం. మనకు ఈఎస్ఐ కార్మిక బీమా చట్టం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనకు ఈఎస్ఐ యాక్ట్ రూపొందించడం జరిగింది. అండ్ చివరిగా కార్మిక భవిష్య నిధులు చట్టం nineteen fifty two E P F P F గురించి నైన్టీన్ ఫిఫ్టీ టూ పిఎఫ్ గురించి చట్టం రూపొందించడం జరిగింది. మనకు మొదటి యాక్టు పారిశ్రామిక వివాదాల చట్టం nineteen forty seven forty eight minimum wages సమాన ప్రతిఫల చట్టం equal remuneration and sixth one bonus చెల్లింపు చట్టం అండ్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో బోనస్ చెల్లింపు అండ్ గ్రాడ్యుయేట్ చెల్లింపు చట్టం నైన్టీన్ సెవెంటీ టూలో, ఫ్యాక్టరీల చట్టం నైన్టీన్ ఫార్టీ ఎయిట్, ఉద్యోగుల నష్టపరిహార చట్టం ఎంప్లాయీస్ కంపన్సేషన్ ఈఎస్ఐ అయితే మన నైన్టీన్ ఫార్టీ ఎయిట్, కార్మిక చట్టం E P F nineteen fifty two. So ఈ నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇప్పుడు చదివిన చట్టాలన్నీ నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు అమలైనవన్నీ అంబేద్కర్ గారి దగ్గర ఉండి అమలు చేసి కార్మిక లోకానికి వరాన్ని అందించారు. సో తన తన మరణానంతరం కూడా తన మరణానంతరం అమలైన ప్రసూతి ప్రయోజన చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్, మెటర్నిటీ లీవులు కరకు ఆడపడుచులకు వాళ్ళు కోటీశ్వరులైన కులంతో మతంతో సంబంధం లేకుండా ప్రభుత్వ ఉద్యోగులైన కాంట్రాక్ట్ ఉద్యోగులైనా కూడా ఆరు నెలల జీతం ఇంటికి రావాలని చెప్పి రూపొందించడం జరిగింది. ఇక్కడ కులానికి ఎస్సీలకనే ఏం లేదు. సో మనకు బాల కార్మికుల నిషేధ చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్, కాంట్రాక్ట్ కార్మికుల చట్టం nineteen seventy, contract labour contract కార్మికుల గురించి కూడా అద్భుతంగా ఉంది. అండ్ సెల్ఫ్ ప్రమోషన్ ఉద్యోగులు ప్రమోషన్స్ అండ్ దుకాణ సంస్థల చట్టం షాప్ ఈఎస్టీ ఆంధ్రప్రదేశ్ దుకాణాల చట్టం అండ్ పారిశ్రామిక ఉద్యోగ స్థాయి నియామకాల చట్టం nineteen forty six. So friends, ఇలా నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు ఎన్నో చట్టాలు అమలు చేసి ఇట్లా మనకు అద్భుతంగా కార్మిక చట్టాలలో మొత్తం అంబేద్కర్ గారు అద్భుతంగా మనకు మనకు వరాలు అందించారని చెప్పుకోవాలి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో ఆ మహనీయుని గురించి ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్కి వచ్చి ఈఎస్ఐలో కూర్చొని ఒక చెట్టు కింద బ్రేక్ఫాస్ట్ చేసి ఆ చెట్టు కింద కూర్చొని ఆ మహనీయుని గురించి తను బ్రతుకున్నప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు ఏమేమి అమలు చేశాడు, ఆ తర్వాత అమలైన చట్టాలు కూడా అంబేద్కర్ గారు ప్రతిపాదించారు. సరే, ఒకటే గుర్తుపెట్టుకోవాలి, తను ఫిఫ్టీ సిక్స్లో మరణిస్తే eighty eight sixty two sixty వన్లో అమలయ్యా అనుకుంటే అంటారు. ఈ దానికి ప్రతిపాదించారు. అంబేద్కర్ గారు ఉన్నప్పుడే ఇందులో ఉన్న చట్టాలన్నీ అమలు అవ్వాలని ప్రతిపాదన ఇచ్చారు, రాసి ప్రతిపాదన ఇచ్చారు. కాబట్టి తను బ్రతుకున్నంత వరకు ninety two fif nineteen fifty two వరకు EPF వరకు, తర్వాత తను చనిపోయిన తర్వాత అమలైన చట్టాలు తను ప్రతిపాదించారు కాబట్టి చట్టాలు అమలయ్యాయి. రేపు ఎల్లుండి చనిపోయే వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్పినంత మాత్రంలో ఏది అబద్ధం కాదు. ఈ ఈ భూమి ఈ భూమి ఉన్నంత వరకు నిజాన్ని అబద్ధం చేయలేం, అబద్ధాన్ని నిజం చేయలేం. సో ఒక ఈ చట్టాలు ఈ మనకు భారత కార్మికులకు ఇన్ని సౌకర్యాలు ఒక అంబేద్కర్ రాసిన చట్టమే కాదు, ఈ చట్టాలు ఎవరు రాసినా వాళ్ళకు మనం కృతజ్ఞత అయి ఉండాలి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఈఎస్ఐని సద్వినియోగం చేసుకోండి. చాలా అద్భుతం కార్మిక లోకానికి. మీకు దగ్గరలో ఉన్న మీకు దగ్గరలో ఉన్న డిస్పెన్సర్లోనే సంప్రదించండి. మీకు మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ మీకు రిఫరెన్స్ రాస్తారు, ఇక్కడికి రండి. ఇక అక్కడ యాక్చువల్లీ డిస్పెన్సర్లో కూడా ఒక లిస్టు తయారు చేసి పెడతారు, ఏ ఏ వారం సనత్ నగర్ కానీ నాచారం కానీ ఎక్కడెక్కడ ఏ ట్రీట్మెంట్కు ఏ ఏ రోజు వెళ్ళాలి అనేది కూడా ఉంటుంది. సార్ అక్కడ చూడండి, ఈఎస్ఐకి రండి. కొంచెం ఓపిక ఉంటే చాలు, ఓపీ దగ్గర లైన్లో ఉండి ఓపీ తీసుకొని అండ్ డాక్టర్ దగ్గర లైన్లో ఉండి కొంచెం ఓపికతో కూడుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మన పొలాల్లో దొరికే ట్రీట్మెంట్ కూడా ఇక్కడ దొరుకుతుంది. సో ఇది ఒక మంచి ESI హాస్పిటల్ అనేది చాలా మంచి సేవలు కార్మిక లోకానికి. సో అన్ని ప్రాబ్లమ్స్ ఏదైనా సరే ఓపికతో మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే ఏ కార్మికుడైనా ఆరోగ్యంగా ఉంటేనే తన కుటుంబాన్ని కాపాడుకోగలుగుతాడు, కుటుంబాన్ని చూడగలుగుతాడు, తన తన పిల్లల్ని చదివించగలుగుతాడు, పెళ్ళి ఏదైనా తను ఆరోగ్యంగా ఉంటేనే తన కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాడు, భరోసాగా ఉంటాడు, అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి అంబేద్కర్ గారు ఆ, కార్మిక చట్టాన్ని అంత పర్ఫెక్ట్గా రూపొందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ESI పైన అవగాహన పెంచుకోండి. ఇక్కడ మల్టీ సూపర్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. అన్ని ట్రీట్మెంట్ అంతా ఇక్కడైతే పెద్ద హాస్పిటల్లో అందుబాటులో ఉంటుంది. డెలివరీ ఎవ్రీథింగ్ అంటే యూజ్ చేసుకోవడమే మనకు తెలియాలంతే. సో అందరు కూడా ఈఎస్ఐని వినియోగించుకోండి. ఆ, మన కార్మికులందరికీ ఆ, అడగకముందే వరాన్ని అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరొకసారి జోహార్లు జోహార్లు అర్పిస్తూ, పాదాభివందనాలు అర్పిస్తూ, సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఆ, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఆ, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. అందరూ స- తప్పకుండా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe YouTube channel.